కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం Gayopakyanam నాటకంలోనిది చెలిమి ఒనర్చినారమటు. కోరిన వారు పి షేక్షావలి గారు, రామదుర్గం నుండి. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. అందుచేతనే ధనంజయ, నీకు నేను హితోపదేశము చేసేదను. చెలిమి యొనర్చినారమటు చిన్నతనంబున నుండి పాయగా ఆ జలజ దళాక్షులన్ గెలసి సయ్యల నుండిన అప్పుడై నన్ను మెలగితి మొక్క ప్రాణమున మేనులు రెండునుగా. నేడు ముద్ధుల మరది గయు విడుము, ముద్ధుల మరది గయు విడుము, త్రుంపగా చేతులు రావు నిన్ను అనిల్ పార్థ. ఆ ఆ.